ఉపాధి కోసం జోర్డాన్ వెళ్లి అక్కడే చిక్కుకుపోయిన తెలంగాణ గల్ఫ్ కార్మికులకు హరీశ్ రావు అండగా నిలిచారు. బాధితులతో మాట్లాడి ధైర్యం చెప్పారు. వారిని తెలంగాణకి రప్పించేందుకు కృషి చేస్తున్నామన్నారు. ఈ విషయంలో విదేశీ వ్యవహారాల శాఖతో మాట్లాడామని చెప్పారు. బీఆర్ఎస్ ఎంపీ సురేష్ రెడ్డి గల్ఫ్ కార్మికుల విషయంలో కేంద్రంతో టచ్లో ఉన్నారని, వారిని సురక్షితంగా రక్షిస్తామని చెప్పారు. ఉపాధి కోసం తెలంగాణకు చెందిన పన్నెండు మంది కార్మికులు జోర్డాన్ వెళ్లారు. ఏజెంట్లు మోసం చేశారని, ఒక పని అని చెప్పి మరో పనికి తమని పంపించారని ఆవేదన వ్యక్తం చేశారు.
సురేష్ రెడ్డి సారే ఇప్పుడు ఢిల్లీలో ఉన్నాడు, మన ఇండియన్ ఎంబాసీకి మాట్లాడుతున్నాడు, ఎక్స్టర్నల్ అఫైర్స్ మాట్లాడుతున్నాడు. నేనే చెప్పిన ఎట్లన్నా మన పిల్లల్ని తీసుకొచ్చుకుందామన్నా కొద్దిగా సీరియస్ తీసుకోండి అంటే పాపం సురేష్ రెడ్డి గారు, వారు ఇప్పుడు ఎంపీ, మన బీఆర్ఎస్ పార్టీ రాజ్యసభ ఎంపీ, వారే సీరియస్ తీసుకొని ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఆ పెనాల్టీ ఏదో వేస్తారట జనరల్గా, అది తక్కువ చేసి కొద్దిగా తక్కువ పెనాల్టీ వేసేటట్టు చేస్తే ఏదైనా కట్టి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చుకుందామని ప్రయత్నం చేస్తున్నాము. ఎక్కువ నేను పర్సూ చేస్తాను. ఆ ప్రదీప్ అగర్వాల్ నంబర్ తీసుకొని కూడా మాట్లాడతాను. మీరు సురేష్ రెడ్డి గారితో ఫోన్లో టచ్లో ఉండండి, మెసేజ్ కానీ ఫోన్ కానీ, నేను కూడా టచ్లో ఉంటాను. వీలైనంత తొందరగా దానికి ఒక పరిష్కారం తీసుకొద్దాం. ఎవడో బ్రోకర్ మోసం చేసిండు, బట్ అక్కడ దేశం యొక్క పద్ధతులు ఉంటాయి, తెలుసుకోండి మీరు కూడా. మన సురేష్ రెడ్డి గారు కూడా తెలుసుకుంటున్నారు, నేను కూడా తెలుసుకుంటా. తొందరగా ఎంత వీలైతే తొందరగా మేము తీసుకొస్తాం. వాళ్ళకు కూడా చెప్పిన నాన్న, వాళ్ళ బీజేపీ కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, సంజయ్ కూడా ట్వీట్ ట్యాగ్ చేసిన, ఎక్స్టర్నల్ అఫైర్స్ కు ట్యాగ్ చేసిన, మన స్టేట్ గవర్నమెంట్ కు ట్యాగ్ చేసిన, ప్రయత్నం చేస్తున్నా, అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నా.